రైతు వాళ్ళకి నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి స్వీట్ పొటాటో, గనుసుగడ్డ అంటారు కొన్ని ఏరియాస్లో, కొన్ని ఏరియాస్లో చిలకడ దుంప అంటారు. ఈ చిలకడ దుంప ఇది వైట్ అండి, ఇది వైట్ రకం. ఇందులో రకరకాలు ఉంటాయి. రెడ్ కలర్లో కూడా ఉంటుంది, పింక్ కూడా ఉంటుంది. ఇది వైట్ కలర్ అండి. ఇది టోటల్ ఏంటంటే మనం ఈ గ్రాస్ సీడ్ సప్లై చేస్తాం కదా, అదే విధంగా ఈ చిలకడ దుంప తీగ అనేది కూడా మనకి పశువులకి హై ప్రోటీన్ వాల్యూ ఉన్నట్లో అది ఒక నెలలో ఈజీగా మనకి కోతకు వచ్చే గ్రాసాల్లో ఈ చిలకడ దుంప తీగ అండి. ఈ తీగ ఆల్రెడీ మనం మొన్న పెనుగొండ, అనంతపురం దగ్గర పెనుగొండకి అయితే ఆర్డర్ రావడంతో మొత్తం తీగ అంతా కూడా మనం కట్ చేసి బ్యాగ్స్లో ప్యాక్ చేసి మనం పార్సల్ చేసి అయితే పంపడం జరిగింది. ఆ షార్ట్ వీడియో కూడా మీకు ఇందులో యూట్యూబ్లో మన ఛానల్లో అప్లోడ్ అయ్యి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ఇవి అక్కడక్కడ ఈ మొదలు ఏదైతే ఉందో మొదల దగ్గర లైట్గా పైకి చిన్న చిన్నగా దుంప అనేది కనిపిస్తుంది. సర్లే దాని తర్వాత ఇప్పుడు ఖాళీ మీద తవ్వుదాం, ఒకసారి ఎంత ఉన్నాయో చూద్దాం అని చెప్పేసి ఆల్రెడీ మొన్న ఒకటి రెండు చోట్ల ఆల్రెడీ తవ్వు చూసామండి. చాలా బాగా మంచి సైజులో వచ్చినాయి. అయితే ఏంటంటే ఇటు లైట్గా అంటే రెగ్యులర్గా ఉండే పంట దాని కాలం కన్నా ఎక్కువ టైం ఉంచినప్పుడు ఏ ఒకటి కొద్ది కొద్దిగా ఏమన్నా తెగుళ్ళు కానీ, అదేవిధంగా ఈ ప్లేస్లో కొద్ది ముసురు ఎక్కువగా ఉంటుంది కదా, ఈ ఎలకలు కూడా కొన్ని వాటిని కూడా కొట్టేయడం జరిగింది. మీ వీడియోస్లో అవి కూడా చూపిస్తాను. ఒక్కొక్క చోట అయితే మాత్రం ఇది గడ్డిమేటు పక్కనుండి ప్లేసు. ఈ ప్లేస్లో ఏంటంటే ఎక్కువ వేరే రకమైన గడ్డి ఏమీ మొలవకుండా ఉండటం వల్ల ఇవి మొన్నే దుక్కు దున్నించి ఈ ప్లేస్లో అయితే చిలకడ దుంప పెట్టాం. దానివల్ల ఏంటో దీనికి ఏం పెద్దంత మనం భారీగా మందులు అయితే ఏమీ వేయలేదండి. ఫస్ట్ స్టార్టింగ్ పాతిన తర్వాత 1-2 సార్లు ఓన్లీ యూరియా అయితే వేయటం జరిగింది. అప్పుడప్పుడు వాటర్ వెళ్ళి దాంట్లో వాటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 3 to 4 months అయిపోతుందండి. 3 months కాదు, 3 months కన్నా ఇంకా ఎక్కువే, 4 months above ఉంటుంది. ఇది వచ్చి ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల ఇంకా తీగ కనిపిస్తుంది చూసారా, అవి కొద్ది కొద్దిగా పైకి కనిపిస్తుంది. అలాంటి ప్లేస్లో గుణపం పెట్టి కత్తితోటి తవ్వుతుంటే మనకి ఒళ్ళంతా అలసిపోవడం, పక్కన పైనుంచి ఫుల్గా ఎండ ఉంది, మనకి ఓపిక సరిపోవట్లేదు. అందుకని గుణపం తీసుకొచ్చి ఇది పగిలితే పగిలితే అని చెప్పేసి గుణపంతో తీసుకొచ్చాము. జస్ట్ ఒక 5-6 చోట్ల తవ్వితే ఇంచుమించు గిన్నె సరిపోయాయండి కాయలని. అన్నీ ఒకసారి తవ్వుకొని మనం మాత్రం ఏం చేస్తాం, కొన్ని వాడుకొని ఇది కాల్చుకు తింటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేము పొయ్యి దగ్గర నీళ్ళు కాసుకుంటున్నప్పుడు అందులో పెట్టి కాల్చుకుని తినేవాళ్ళం. అది గుర్తొచ్చింది. సర్లే ఒకసారి కాల్చి చూద్దాం సరదాగా అని చెప్పేసి, ఇది తవ్విన తర్వాత ఆలోచిద్దాం అని చెప్పేసి ఆలోచించి, ఏముంది మనకి అగ్గిపెట్టలేదు, మా వాడిని అగ్గిపెట్టి పెట్టుకుని రమ్మంటే పట్టుకొచ్చాడు. ఇదిగో చూసారు కదా, ఇది కొన్ని ఎలకలో లేదా ఏదో పంది కుక్కలు అలాంటివి ఏవో కొన్ని కొన్ని అట్లనైతే కొద్దిగా ఆ విధంగా అలా 4-5 దుంపలను అలా కొట్టడం జరిగింది. దుంపలు అయితే మాత్రం పెద్ద భారీ సైజుల్లోనే వచ్చింది.
అనుకున్న దానికని. అదే పంట అయితే అంత ఎక్కువ రాదండి, ఇంత ఎక్కువ నాళ్ళు ఉంచం కదా. దానివల్ల ఏంటంటే దుంప ఇన్ని రోజుల వరకు ఉంచరు, పంటకాలం ఇంకా తక్కువ రోజుల్లోనే ఉంటుంది కాబట్టి ఇది మొత్తం తీసాము. ఈ తీసిన దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఒకసారి ఇట్లా శుభ్రంగా కడగాలండి. దీని నిండా మట్టి అయితే ఉంటుంది, అందులో మనకి నల్ల మట్టి కదా, ఇంకా గట్టిగా ఉంటుంది. ఒకటి రెండు సార్లు నానబెట్టి శుభ్రంగా కడిగి కొన్ని ఇంటికి తీసుకెళ్తున్నాం, కొన్ని ఇక్కడే ఒక 4-5 దుంపలు ఇక్కడే కాల్చి తిందామని చెప్పేసి ఇవన్నీ మొత్తం అన్నీ శుభ్రంగా కడుగుతున్నాం. ఇందులో కూడా మీకు గొర్రెలు, పొట్టేళ్ళు, అలాగే ఆవులు, గేదెల్లో కూడా ఈ తీగ అనేది ఈ మధ్యకాలంలో చాలామంది రైతులు కూడా వాడటం జరుగుతుంది.
వెనకాల ఆ వాటర్ కూడా పడాలి.
ముఖ్యంగా గొర్రె పొట్టేల విషయంలో ఏంటంటే అత్యధికంగా దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది.
అది
దానికోసం గొర్రె పొట్టేళ్ళు మెయింటైన్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఈ తీగనైతే ప్రతి నెలకి ఒక కోత వస్తుందండి.
దగ్గరికి తీసావా?
నెలకు మనం కోత కోసుకోవచ్చు. అందులో కొన్ని రకాలు ఏంటంటే తీగలు అనేవి దగ్గరగా వస్తూ ఉంటాయి కోతకి. కొన్ని రకాలు ఏంటంటే తీగ ఎక్కువ పాకదండి. దానివల్ల ఏంటంటే మనం ఈ దుంప పర్పస్ కాదు గడ్డి పర్పస్ పాతున్నాం కాబట్టి మనకి ఈ వైట్ రకం మేము పెట్టిన రకంలో నేను ఇంచుమించు 4-5 రకాల మార్కెట్లో చూస్ చేసి తెచ్చుకున్నాం. ఇదైతే ఎక్కువ గడ్డి వస్తుంది, అంటే రైతుకు ఉపయోగపడడానికి ఎక్కువ మేత కింద ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మంటేసి కాలుస్తున్నాం, తినడానికి ఎలా ఉంటుంది. ఇవి ఏంటంటే పచ్చివి అప్పటికప్పుడు కోసిన దాంట్లో ఏంటంటే ఇది మీకు స్వీట్ కార్న్ మొక్కజొన్నలో అయినా కానీ వీటిలో అయినా కానీ వీటిలో కొంత పాలు పదార్థం అనేది కొద్ది ఉంటుంది, మిల్క్ కంటెంట్ లాంటిది. అలా అంత ఫ్రెష్నెస్ అది డైరెక్ట్గా ఉన్నప్పుడు తిన్నప్పుడు దాని నుంచి వచ్చే స్వీట్నెస్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనకి మార్కెట్లో కానీ మనం ఎక్కడైనా తెచ్చుకున్నా ఇంత ఫ్రెష్నెస్లో అనేది మనకి దొరకవు కదా. అలాగే తేగలు కూడా అంతే, అప్పటికప్పుడు తవ్వుకుని కాల్చుకుని తిన్న తేగ దాని టేస్ట్ వేరు, మనం మార్కెట్లో కొనుక్కు తిన్న ఆ తేగకి దీనికి కూడా చాలా టేస్ట్లో వ్యత్యాసం అయితే వస్తుంది. Thank you friends. మీరు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో మీరు ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you friends.